తెలంగాణలోనే అతి ప్రాచీన శైవ క్షేత్రంలో ప్రసిద్ధిగాంచిన ఆలయం బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయం. వేల ఏళ్లుగా గంగమ్మే స్వయంగా శివునిపై పడుతూ భక్తులను పునీతులను చేసే పవిత్ర పుణ్యక్షేత్రంగా పేరుగాంచింది. చుట్టూ కొండలు కోనల్లో ఆహ్లాదకరమైన వాతావరణం నడుమ పవిత్ర శివరాత్రి పర్వదినాన్న మూడు రోజుల పాటు జాతర జరుగుతోంది. లక్షల మంది భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇక ఆలయ విశేషాలు, విశిష్టత, పూజల వివరాలు ఆలయ పూజారి వేణుగోపాల శర్మ, ఆలయ చైర్మన్లతో మా ఆదిలాబాద్ జిల్లా correspondent Naresh Kumar face to face.
తెలంగాణలో అస- అత్యంత ప్రాచీనమైనటువంటి ప్రసిద్ధిగాంచినటువంటి శైవ క్షేత్రాల్లో ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయంగా బుగ్గ రాజ రాజరాజేశ్వర స్వామి ఆలయంగా చెప్పుకుంటారు. మరి దీనికి సంబంధించి ఇది ఇప్పటికే ఇక్కడ మూడు రోజుల పాటు శివరాత్రి పండుగ పురస్కరించుకొని ఇటు ఆ, జాతర నిర్వహణకు ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మరి ఈ క్రమంలోనే ఇటు ఎన్నో వేల ఏళ్ల నుంచి ప్రాచ ప్రసిద్ధిగాంచినటువంటి ఈ బుగ్గ రాజరాజేశ్వర ఆలయానికి సంబంధించి ఎంతో విశిష్టమైనటువంటి ప్రాచుర్యం కలిగి ఉంది. అయితే దీనికి సంబంధించినటువంటి ప్రాచీన గాథలు కూడా ఇటు ఆ, ప్రాచుర్యంలో ఉన్నాయని చెప్పవచ్చు. దీంతో పాటు ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి నిత్యం జలాభిషేకం ఒక ప్రత్యేకతగా చెప్పుకుంటారు. మరి దీనికి సంబంధించినటువంటి ఆలయ విశేషాలు, దీని విశిష్టతకు సంబంధించి ఆలయ పూజారి వేణుగోపాల శర్మ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మరి వారిని అడిగి వి- ఆలయానికి సంబంధించినటువంటి విశేషాలు, విశిష్టతను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ఈ ఆలయాన్ని యొక్క ప్రాచీన గాథలు కూడా ఉన్నాయి, దీని విశిష్టత ఏంటి? నిత్యం జలాభిషేకం జరుగుతూ ఉంటుంది కదా, దీని విశిష్టత ఏంటి, గొప్పతనం ఏంటి?
బోలో నమశివాయ. ఈ దేవాలయము శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవాలయంగా విరాజిల్లుతున్నది. ఇది సాక్షాత్తు మూడు కొండల మధ్యలో సాక్షాత్తు స్వయంభూగా వెలిసిన దేవాలయం. ఈ దేవాలయానికి సాక్షాత్తు పరమశివుడు యతీశ్వరుల కోరిక మేరకు ఆయన ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. పశుపతీశ్వర మంగళం నీలకంఠ మంగళం అని వాళ్ళు ఆ మహాశివరాత్రి కర పర్వకాలంలో లింగోద్భవకాలంలో వాళ్ళు ప్రార్థించగా వారి యొక్క భక్తికి మెచ్చి ఆ పరమాత్ముడు ఈ మూడు కొండల మధ్యలో ఆ యొక్క వెలిసిండు. ఎందుకంటే జవసత్వములు ఉడిగిపోయాయట, అందువల్ల స్వామిని ప్రార్థించిండు. వారి ప్రార్థన విని ఆయన ఇక్కడ లోయ లోపట పాషాణమై లింగాకారమై వెలిసిండు. ఆ దృశ్యాన్ని చూసి స్వామి నీకు అభిషేకం కావాలయ్యా అని అనేసరికి ఆ శంకరుని ఆజ్ఞ ఆజ్ఞ ఆజ్ఞాపించాడు. వారు అమ్మవారిని వేడుకున్నారట. దేవి సురేశ్వరి భగవతి గంగే అని గంగాదేవిని ప్రార్థించరికి ఆ గంగ జాలువారుతూ జాలువారుతూ ఆ గగనం నుండి వచ్చి సాక్షాత్తు శివుణ్ణి అభిషేకించిన క్షేత్రమే బుగ్గ అయింది. బుగ్గ అంటే బుడబుడ బుడబుడ అని పొంగిపడదే బుగ్గగా విరాజిల్లింది. ఇంత గొప్ప మహిమాన్విత దేవాలయం మన అందుబాటులో ఉండడం మా బెల్లంపల్లి మండలం Mancherial జిల్లా కన్నాల గ్రామం అరణ్యములో ఈ దేవాలయం ఉండి మన యొక్క పూర్వజన పుణ్యము. ఈ దేవాలయానికి భక్తులు మహాశివరాత్రి పర్వకాలకి విశేషంగా వస్తారు. ఆదివారం ఆదివారం కళ్యాణం, ఈరోజు కళ్యాణం జరుగుతుంది కాబట్టి దాదాపు పది గంటల ప్రాంతంలో విశేషంగా జనం వస్తారు. స్వామివారి యొక్క ఆశీస్సులకు అనేక మంది వస్తారు. మహా మహిమాన్విత దివ్య దావ స్వయంభూ దేవాలయమే బుగ్గ. జయోస్తు, శుభం కలుగాక.
అలాగే ప్రస్తుతం మరి ఏటా ఎంతమంది భక్తులు తరలి వస్తుంటారు, మరి దీనికి సంబంధించినటువంటి ఆలయ భక్తుల కోసం ఆలయ కమిటీ వారు ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేశారనే విషయాన్ని ప్రస్తుతం మనకు ఆలయ కమిటీ చైర్మన్ గారు మనతో పాటు ఉన్నారు. మరి వారిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఆ మూడు రోజుల పాటు జరిగేటువంటి జాతరకు సంబంధించింది ఆలయానికి సంబంధించి భక్తులు ఎంతమంది తరలి రానున్నారు, మరి వారి సౌకర్యం కోసం ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేశారు?
ఓం నమ శివాయ. శ్రీ బుగ్గరాజేశ్వర స్వామి దేవాలయం, కన్నాల గ్రామ పంచాయతీ, మండలం బెల్లంపల్లి, జిల్లా Mancherial. ఇంత మహ మహిమాగల దేశ మహిమాగల పుణ్యక్షేత్రం మన కాశీ కాశీ శ్రీశైలం, వేములవాడ రాజరాజేశ్వరుడు, బుగ్గ దేవాలయం ఇవన్నిటితో సమానము. ఇక్కడ మూడు కొండల మధ్య నుంచి వెళ్ళి ఒక గో గోద గంగా గంగా నది ఉద్భవించి నిరంతరం మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ ఆ శివునికి అభిషేకం చేయడానికి ఆకాశం నుంచి దిగివారిన గంగ వలె ఉద్భవిస్తున్నది. ఇంత మహా మహిమగల పుణ్యక్షేత్రానికి విచ్చేస్తున్న భక్తులకు సాదర ఆహ్వానం పలుకుతూ మేము కొత్తగా నూతన పాలకం ఏర్పాటు కాంచెల్లి ఇక్కడ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా రోడ్లు రోడ్లు వేయించినాము. ఆ ఇరుకు వంతెన ఇరిగిపోతే కూడా వంతెన చేయించినాము. రోడ్డుకి ఇరువైపులా పిచ్చి మొక్కలు ఉంటే పిచ్చి మొక్కలు కూడా జేసీబీ ద్వారా తొలగించినాము. భక్తులకు ప్రతి నిత్యము ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ మూడు రోజులు భక్తులకు పూర్తి సర్వ మంచి సర్వదర్శనం కానీ, శీఘ్ర దర్శనం కానీ, విఐపి దర్శనం కానీ ఎవరి వారిగా వెళ్ళే స్థితిలో బారికేడ్లు ఏర్పాటు చేసి భక్తులకు ప్రతి విషయాన్ని మైక్ ద్వారా చెబుతూ ఎలాంటి ఇబ్బందులు పడవద్దని, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మేము పూర్తి స్థాయిలో చూసుకుంటామని తెలియజేస్తూ, అదేవిధంగా రెండు ఇరవై వేల లీ మినరల్ వాటరు భక్తులకు ఏర్పాటు చేసినాము. అలాగే రెండు క్వింటల రైస్తోని భక్తుల భోజన సౌకర్యాలు ఏర్పాటు చేసినాము. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, విలేకరులకు కానీ అందరికీ మేము భక్తులకు పూర్తి స్థాయిలో వీరు సహకరిస్తున్నారు. వారికి కూడా మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
స్వామివారి దర్శనం చేసుకున్నట్టు మీకు ఏమైనా కోరికలు నెరవేరినా, మీకు నమ్మకం ఎట్లా, విశ్వాసం ఎట్లా ఉంది?
స్వామివారి పూజ చేయడం వల్ల ఒకసారి అభిషేకం చేస్తే లక్ష సార్లు అభిషేకం చేసినట్లు ఉంటుంది. ఇక్కడ చేసి అభిషేకము చేసిన తర్వాత ఇక్కడ మాకు చాలా నమ్మకంగా స్వామి మా కోరికలను నెరవేరుస్తుంటాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎంతో ఇబ్బంది పడ్డాము మేము ఇక్కడ. ఈ ఇబ్బంది పడ్డా కానీ స్వామివారు మా అండు ఉండి మమ్మల్ని లేచి కాపాడుతూ ఎల్లవేళలా చాలా మంచిగా చూస్తారు.
మొత్తంగా చూసుకుంటే ఎంతో మహిమాన్వితమైనటువంటి పవిత్రమైనటువంటి ఈ ప్రాచీన ఆలయానికి సంబంధించింది. వేల ఏళ్ల క్రితం ఇక్కడ ఎన్నో నాగ సాధువులు ఇక్కడ యజ్ఞ యాగాలు నిర్వహించి సాక్షాత్తు శివుడే ఇక్కడ స్వయంభూగా వెలిసి సాక్షాత్ గంగమ్మ తల్లే నిత్యం శివునికి జలాభిషేకం చేస్తున్నటువంటి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయానికి సంబంధించి దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్యఫలం, ఇటు లక్ష సార్లు ఇటు ఇక్కడ అభిషేకం నిర్వహిస్తే లక్ష సార్లు అభిషేకం నిర్వహించినటువంటి పుణ్యఫలం దక్కుతుంది పండుగ పర్వదినాన శివరాత్రి పండుగను పురస్కరించుకొని అని చెప్పేసి భక్తుల యొక్క విశ్వాసం. మరి దీనికి సంబంధించి ఇప్పటికే భక్తులు సుమారు లక్షకు పైగా భక్తులు తరలి రానున్నటువంటి నేపథ్యంలో ఆలయ అధికారులు కూడా భక్తులకు సంబంధించి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని చెప్ చెప్తున్నారు. దాంతోపాటు ఇటు రవాణా శాఖ సంబంధించి ఆర్టీసీ వారు కూడా ప్రత్యేక బస్సులను కూడా ఏర్పాటు చేసి ఇటు బెల్లంపల్లి నుంచి ఇక్కడ బుగ్గ జాతర వరకు సమీపానికి కూడా ఆర్టీసీ రవాణా సౌకర్యం కూడా కల్పించింది. మొత్తంగా చూసుకుంటే ఇటు ఆలయానికి సంబంధించి పూర్తి ప్రాచీన ఆలయాన్ని దర్శించుకోవడం పండుగ పర్వదినాన ఎంతో అదృష్టంగా భావిస్తున్నటువంటి భక్తులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మల్లిస్తూ Naresh, Mega nine TV, Mancherial.